నేను DrSuresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. దయచేసి ప్రతి పేరెంట్స్కి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈ పదాలు మీ పిల్లలతో ఎప్పుడూ చెప్పొద్దు. ఇది చాలా భయంకరమైన పదాలు. వారి ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా దెబ్బతీసి మానసిక రోగులుగా మారుతారు. అందుకని డియర్ ఫ్రెండ్స్, ప్రతి పేరెంట్ ఈ వీడియో తప్పకుండా చూడండి. మొదటిగా, ఒరే నువ్వు చేతగానోడివి, నువ్వు దేనికి పనికిరావురా. రెండోది, నీకన్నా ఆ అమ్మాయి బెటరా, నువ్వు వేస్ట్ గాడివిరా. రెండోది, నీకు ఎన్ని చేసినా వేస్టేరా, నువ్వు దేనికి పనికిరావురా, నువ్వు సరిగా చదవట్లేదురా, అసలు అందంగా లేవురా. ఈ పదాలు తీసేయండి. ఇవి వాడిలో ఆత్మవిశ్వాసాన్ని దిగజారుస్తాయి. డియర్ ఫ్రెండ్స్, ఇది నువ్వు జీవించేది నీ బిడ్డల కోసమని మర్చిపోవద్దు. ఆ బిడ్డల్ని నువ్వే నెగిటివ్ పదాలు, నెగిటివ్ అంతా యాడ్ చేసి వాడిని దెబ్బతీసి తల్లిదండ్రులకు సీరియస్గా చెప్తున్నా, ఈ రోజు నుంచి నువ్వు చదవగలవు, నువ్వు చేయగలవు, నువ్వు ఇంప్రూవ్ అవుతున్నావు, నువ్వు బెటర్ అవుతున్నావు. వాడికి ఏమి కావాలో, మీ పాపకి ఏమి కావాలో, మీ బాబుకి ఏమి కావాలో సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళ టాలెంట్స్ ఉన్నాయండి. ఆ టాలెంట్స్ని మీరు గుర్తించుకోకుండా మీదంతా వాడి మీద రుద్దితే ఎట్టండి. డియర్ ఫ్రెండ్స్, చేతులు జోడించి మరలా చెప్తున్నాను, మీ పిల్లల ఆత్మవిశ్వాసం దెబ్బతినే కొద్దీ వారు దేనికి పనికి రాకుండా పోతారు. నువ్వు చేయగలవు, నీలో సామర్థ్యం ఉంది, నువ్వు పవర్ఫుల్ వ్యక్తివి, నువ్వు చక్కగా ఉంటావు, ఇటువంటి పదాలు యూజ్ చేయండి. వాడికి అది పవర్ఫుల్ బూస్టర్గా తయారవుతుంది. ఎందుకంటే డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you. DrSuresh Babu.